Hello అండి, నేను మీ సునంద. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అండి, ఇవి వంకాయ మొక్కలు. అయితే వీటికి మొత్తం తేనె బంక పట్టేసి ఉండే. తేనె బంక బట్టి విపరీతంగా అసలు ఆకులు మొత్తం కూడా కింద నల్లగా అయిపోయినాయి. మీకు చూపిస్తాను నేను ఎలా ఉండనంటే, ఆకులు మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు ఇది తేనె బంక, ఈ పైన ఆకుకు తేనె బంక పడితే ఇది రిలీజ్ చేసే ఎక్స్క్రీటా, అంటే ఇది కొన్ని ద్రావణాలను వదులుతుంది కదా, ఆ ద్రావణాలు దీని మీద పడి ఇలా మొత్తం నల్లగా మంగులాగా అయిపోయింది, ఫంగస్ లాగా వచ్చేసింది. సో ఇలా ఉండే అన్నట్టు మొత్తం కూడా. సో అన్ని ఆకులకు అట్లనే ఉండే, ఎంత పోయి ఇప్పుడు మంచిగా పైన కొత్తగా చిగుర్లు వచ్చేసినాయి. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే మన దాంట్లో ఏమేమి ఉన్నాయి చూడండి. ఇక్కడ నల్ల చీమలు ఉన్నాయి, అవి తేనె బంకను అంటే వాటిని తింటుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నల్ల చీమ ఉంది, ఇక్కడ నల్ల చీమ ఉన్నాయి, ఈగలు తింటున్నాయి. తర్వాత మీకు వచ్చే వరకు ఇక్కడ చూడండి తేనెటీగలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక తేనెటీగ, ఇక్కడ ఒక తేనెటీగ. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసేసరికి లేడీ బగ్స్ ఇవి. ఇదేమో దీని లార్వా, లేడీ బగ్ లార్వా ఇవి ఉన్నాయి చూడండి ఆకుల మీద. ఈ యొక్క లేడీ బగ్ లార్వా ఇది వచ్చేసి ఈ తేనె బంకను తింటుంది. సో విపరీతంగా ఫార్మ్ ఫ్రెండ్లీ పురుగులు, ఫార్మర్ ఫ్రెండ్లీ లేడీ బగ్స్ అన్నవి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దీనిని దేని తింటాయి అంటే తేనె బంకను, అంటే వాటిని తింటాయి. అక్కడ తేనెటీగలు ఉన్నాయి, మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా ఈ లేడీ బగ్ లార్వాలు వచ్చేసి వీటిని తింటా ఉన్నాయి చూడండి. ఇది కూడా లేడీ బగ్ లార్వానే. ఇవంతా కూడా ఈ తేనె బంకను అన్నది తినడానికి వచ్చాయి. అయితే మీరు చూడండి, మనం ఒక స్ప్రే చేసాం, ఒకటే స్ప్రే చేసాము. దగ్గర దగ్గర 10 రోజుల పైన అయింది. ఈ ఆకులకు ఉన్నటువంటి తేనె బంక మొత్తం కూడా చచ్చిపోయింది, చచ్చిపోయి బూడిద బూడిద అయిపోయింది, చూస్తున్నారు కదా. అదేవిధంగా కూడా ఇక్కడ కూడా ఈ ఆకు మొత్తం కూడా ఇది మొత్తం ఫంగస్ లాగా అయిపోయింది, చచ్చిపోయి మొత్తం చూడండి. అదేవిధంగా ఈ ఆకు కూడా చూడండి, ఇదంతా చనిపోయినటువంటి తేనె బంక మీకు కనిపిస్తుందా? బ్లాక్ బ్లాక్ స్పాట్స్ స్పాట్స్ కనిపిస్తున్నాయి కదా. ఇదంతా కూడా ఇది ఫంగస్ లాగా పట్టేసింది ఈ పురుగుకి. ఈ తేనె బంక లేక మీకు చూపిస్తాను, చీడ అంటారు కొన్ని భాషలలో, కొందరు తేనె బంక అంటారు. ఇదంతా చూడండి బూజు బూజు అయిపోయింది, బూజు బూజు అయిపోయి మొత్తం ఇలా పౌడర్ పౌడర్ అయిపోయింది, ఎగిరిపోతుంది అది చేతికి పట్టుకుంటేనే.
చూడండి ఎంత బాగా చనిపోయిందో. ఇది మొత్తం తేనె ఇలా మొత్తం బూజు బూజు అయిపోయింది, స్పాట్స్ లాగా బూజు బూజు అయిపోయింది. ఇక్కడ లేదు, ఇంకా చనిపోయింది కాబట్టే ఈ కింద ఆకులకు ఉన్నది. ఓకే, మీరు చూసినట్లయితే కింద ఆకులన్నీ ఈ విధంగా నల్లగా ఉన్నాయి. ఈ పైన ఆకులన్నీ చూడండి, పైన వచ్చినవి కొత్తగా పూత అవి ఇవి ఎంత ఫ్రెష్గా బాగా ఉన్నాయో. ఇది మనం స్ప్రే చేయడం వల్ల ఫార్మర్ ఫ్రెండ్లీ, ఫార్మర్కి ఏవైతే మంచి చేస్తాయో ఆ పురుగులు అవి చనిపోలేదు. ఏవైతే మనము పెస్ట్ను అంటే ఏదైతే మనకు చెడు చేస్తుందో మొక్కకి అవి మాత్రం చనిపోవడం జరిగింది. సో ఇవన్నీ బతికే ఉన్నాయి. అక్షింతల పురుగులు ఉన్నాయి, దాని లార్వా ఉంది, అంటే దాని పిల్ల దశ. ఇవి వచ్చేసి ఇది దీని గుడ్లను బాగా తింటది. సో ఇలాంటివన్నీ బ్రతికే ఉన్నాయి, దానికి ఎటువంటి నష్టం కాలేదు మనం స్ప్రే చేసింది. అదే కెమికల్ చేశారనుకోండి మీరు, ఏమవుతుంది, కెమికల్ చేస్తే ఇవి వీటితో పాటు చీమలు, దగ్గర దూరంలో ఉన్న చీమలు చచ్చిపోతాయి, తర్వాత ఈ లేడీ బగ్ లార్వాలు చచ్చిపోతాయి, ఈ తేనెటీగలు దూరంగా ఉన్న చచ్చిపోతాయి, ఇవి రాలేవు. దీనికి కూడా అంతా చచ్చిపోయాయి చూడండి ఇవన్నీ ఆకుకు. ఇవన్నీ మళ్ళీ చిగుర్లన్నీ కొత్తగా వచ్చినవి, చాలా ఫ్రెష్గా వచ్చినాయి. ఈ చిగుర్లన్నీ కూడా, చిగుర్లు పూత అంతా బాగా వస్తుంది. ఏం స్ప్రే చేసామంటే బయో పెస్టిసైడ్స్. బయోస్ అంటే మనకు ఫంగస్లు అండి. ఫంగస్ వేరే పురుగు దాని మీద వెళ్ళి దాని పైన శరీరం మీద దాన్ని మొత్తం ఇన్ఫెక్ట్ చేసి దానిలో ఉన్న న్యూట్రియంట్స్ని తీసుకొని తినేయడం వల్ల మనకు హాని చేసే, అంటే మొక్కకు హాని చేసే, మొక్కను తినే పురుగు అన్నది చనిపోవడం జరుగుతుంది. అవి ఏంటేంటివి అంటే బవేరియా బాసియానా, వర్టిసీలియం కానీ మెటారైజియం. సో ఈ మూడు కలిపి మేము స్ప్రే చేయడం జరిగింది. ఇవి ఒక్కొక్క ఫంగస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన కొన్ని రకాల పురుగులని చంపేయడం జరుగుతుంది. వేరు పురుగు, తర్వాత కాండం దొలుచు పురుగు, ఇవన్నీ కూడా రానియదు. తర్వాత మైట్స్, బగ్స్, తర్వాత ఇంకా మనకు ఏమంటారు ట్రిప్స్, వీటన్నిటిని కూడా అవి చంపేస్తుంది అన్నట్టు. ఒక్కొక్క రకమైన ఫంగస్ కొన్నిటి మీద యాక్ట్ చేసి చంపేస్తుంది. బట్ ఫార్మర్కి మేలు చేసే వాటి మీద మాత్రం అది వాటిని ఏమీ చెయ్యదు అన్నట్టు. సో వాటిని మేము స్ప్రే చేయడం జరిగింది. మొదటగా ఇది నేను తయారు చేయడం, ఇవన్నీ NIPHM మరియు మా ఫ్రెండ్ అభిషేకం గారి దగ్గర నేర్చుకోవడము, తన దగ్గర తెచ్చుకొని మేము స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మేమే సొంతంగా తయారు చేస్తూ ఉన్నాము. అంటే వాటిని మదర్ కల్చర్స్ తెచ్చుకొని వాటి కౌంట్ ఎక్కువ చేసి మనల్ని అడిగిన ఫార్మర్స్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు బయో ఫర్టిలైజర్స్ కూడా అండి. సో చూడండి మొక్కలన్నీ కూడా ఇదే విధంగా హెల్తీగా ఉన్నాయి. అదే ఈ చెట్టు కూడా చూడండి, ఇది కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ కింద ఆకులకి ఎక్కడో ఇక్కడ లేడీ బగ్ ఇవన్నీ ప్రాణంతో బ్రతికే ఉన్నాయి. ఈ కింద ఆకులకున్న ఫంగస్ ఎక్కడో ఉండే చనిపోయింది. ఇది చూడండి చెట్టు అన్నది ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. చెట్టు కొమ్మలు ఇవన్నీ కూడా ఎంత హెల్తీగా వస్తున్నాయో.
వంకాయ కూడా పుచ్చు లేకుండా వస్తుంది. ఎందుకంటే మనకు ఫ్రూట్ బోరరు, స్టెమ్ బోరర్ అన్నది కూడా రాదు. రెగ్యులర్గా ఇవి స్ప్రే చేసుకుంటూ కింద కూడా మనం బయో ఫర్టిలైజర్స్ని వదులుకుంటాము. దాంతోపాటు ఆయిల్ కేక్స్ని, బయో ఎంజైమ్స్ని వదులుకుంటాం. కాబట్టి ఈ విధంగా మనకు క్రాప్ రావడం జరుగుతుంది. Thank you.